Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వర్షం విషయానికి వస్తే, ఇక ములకలచెరువులో అయితే స్టార్ట్ అయింది 15 నిమిషాల ముందు నుంచి ఇప్పుడు పడతా ఉంది. ఇక ఎక్కువ అయితే పడలేదు, ఇక తుంపరే కొంచెం ఎక్కువగానే పడుతూ ఉంది. ఇక మదనపల్లి అంగళ్ళు చూసుకుంటే భారీ వాన అయితే పడింది. 6 గంటల నుంచి వాన అయితే పడుతూనే ఉంది భారీగా. ఇక అంగళ్ళు కానీ ఇలా మదనపల్లి కానీ ఎక్కువ అయితే అతి భారీగా వర్షం అయితే పడుతుంది. ఇక అంగళ్ళు కాడ నుంచి ఇక్కడ కాండ్లమాడ క్రాసు, కంటేవారిపల్లి కల్లా చూసుకుంటే ఒక 6 ఆ టయానికి అయితే వాన ఏం లేదునా. నేను బస్సులో వచ్చేటప్పుడు చూశాను, బురకాయల కోట, వేపూరు కోట, పెద్దపల్లి వరకు అయితే వాన అయితే బాగా పడి నిలిచిపోయింది. ఇప్పుడైతే ములకలచెరువు స్టార్ట్ అయింది. ఇక ధరలు చూసుకుంటే మొలకల చెరువులో 170 రూపాయలు సూపర్ టాప్ పడింది. మంచి క్వాలిటీలు ఏమన్నా ఉంటే 150, 160 రూపాయలు అక్కడక్కడ మాత్రము. ఎక్కువ యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 80 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే ఈరోజు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.